మా పిల్లోడు పోయినప్పుడు మా ఇంటికి వచ్చి అన్న మధుసూదన్ అన్న మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఓదార్చి 10,000 డబ్బులు ఇచ్చి, అమ్మ మీరేం భయపడొద్దండి, మీకు అండగా మేము ఉంటామని మా గురించి చాలా ఇబ్బంది పడినారు మధుసూదన్ అన్న. మా గురించి Pawan Kalyan అన్నతో పోయి మాట్లాడితే ఇప్పించినారు. 5 లక్షల రూపాయల చెక్కు ఇప్పించినారు. ఇంకా పైన కూడా మీకు ఏమైనా ఇబ్బందులు అంటే మేము ఉంటామమ్మా, మీకు ఏ కష్టం వచ్చినా నేను మాట ఇస్తున్నాను. ఆ రోజు మాట ఇచ్చారు, మా ఇంటికి వచ్చి నిలబెట్టుకున్నారు అని అఖిల్ అని మా కొడుక్కి ఫ్రెండ్, ఇలాంటి వాళ్ళు నా కొడుక్కి చాలా మంది ఫ్రెండ్ ఉన్నారు. అన్ని కలిసి మంచి చెడ్డ చూసినారు. అఖిల్ హాస్పిటల్ కూడా వచ్చి నా కొడుకు ద్వారా ఖర్చు పెట్టుకున్నాడు. మాకు చాలా అండగా నిలబడినాడు. ఇప్పుడు కూడా 5,000 చెక్కు వచ్చేదానికి కూడా మాకు నా కొడుకు తర్వాత కొడుకు అఖిల్, అఖిల్ తర్వాత అఖిల్ నుండి మాకు అన్నగారు మాకు పరిచయం అయినారు. మాకు అన్ని విధాలా అఖిల్ కూడా సహాయం చేస్తూ ఉంటాడు. ఎప్పుడైనా కానీ అంటే మీకు ఏమైనా ఇబ్బంది అయితే నేనున్నాను, మధుసూదన్ అన్న ఉన్నారు, మీకు భయపడొద్దండి.